అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు భారతదేశంలో ఒక్కోటికి సంబంధించిన ఏదైతే నల్ల చట్టాలు తీసుకొని వచ్చే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుందో దానికి నిరసనగా అన్ని జమాత్లకు, అన్ని పార్టీలకు చెందిన ముఖ్యులతో ఈరోజు సమావేశమైనాము. ఈ సమావేశంలో మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చినాము. ఆ నిర్ణయం ఏంటంటే, గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీకి మైనార్టీలు సపోర్ట్ చేసినారో ఆ సపోర్ట్ చేసే సందర్భంలో ముస్లింలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది. రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా ఏదైనా మీకు ఇబ్బంది కానీ వస్తే మైనార్టీల తరఫున కేంద్ర ప్రభుత్వానికి నిలదీయడానికి మేము ఎన్డీఏ భాగస్వాములాగా వెళ్తున్నామని చెప్పి తెలుగుదేశం నాయకులు చెప్పడము, వాళ్ళ మాటలను నమ్మి మేము ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండ మెజార్టీని చేకూర్చడం జరిగింది. అయితే ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఉందో ఆ పార్టీ ఒక్క ఎంపీ సీటు మైనార్టీలకి లేదు. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి ముస్లింలకు ఎక్కడ కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. ఏది ఏమైనా కానీ పాపం వాళ్ళు మాకు ఎంపీ సీట్లు ఇవ్వరు, మైనార్టీలకు అభివృద్ధి చెందడానికి నిధులు ఇవ్వరు, మైనార్టీలకు మంత్రివర్గంలో చోటు ఇవ్వరు. కానీ మా షరియత్ల మీద, మా ధార్మిక సిద్ధాంతాల మీద, మేము వేసుకునే దుస్తుల మీద, మేము తినే ఆహారం మీద వాళ్ళు ఆంక్షలు తీసుకొని వచ్చి ప్రక్షాళన చేస్తుంటారు. అందులో భాగంగా తీన్ తలాక్ బిల్ ఒకటి, హిజాబ్ మీద త్రీ సెవెంటీ ఆర్టికల్, ఎన్ఆర్సి నల్ల చట్టాలు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చినారు వాళ్ళు. అయితే ఈ గడ్డ మీద పుట్టిన మేము, ఈ తల్లి ఒడిలో పుట్టిన మేము, భారత మాత నీళ్లు తాగి ఈ మట్టిలో రాళ్లలాగా మారిన మేము ఇటువంటి ఏ చట్టాలకు కూడా భయపడే పరిస్థితి అయితే లేదు. మేము తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాం. అయ్యా, మీరు చెప్పిన మాటలు నమ్మి మీరు ఒక సెక్యులర్ నాయకుడని మీకు మేము ఓట్లేసి గెలిపించినాం. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఒప్పట్ చట్టాల సవరణ అని చెప్పి ఏదైతే బీజేపీ వాళ్ళు తెచ్చినారో దాంట్లో నలభై అంశాల మీద మాకు అబ్జెక్షన్ ఉంది.
వాళ్ళు సవరణ చేసి వక్ఫ్ బోర్డుని బలోపేతం చేస్తే చాలా సంతోషం. కానీ వాళ్ళు ఏంటంటే వక్ఫ్ బోర్డు ప్రక్షాళన పేరుతో వక్ఫ్ బోర్డునే నాశనం చేసే కుట్ర చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు సంస్థల్లో ఇద్దరు నాన్ ముస్లిమ్స్ పెడతారంట. వేరే విధంగా హిందూ సోదరులను భావించబాకండి. అయ్యా, మీ దేవస్థానాలు ఉన్నాయి, తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, దాంట్లో ఇద్దరు ముస్లిమ్స్ వేసుకుంటారా? మీరు వేసుకోరు. ఎందుకంటే ఎవరి ధార్మిక సిద్ధాంతాలు వాళ్ళకు ఉంటాయి. వక్ఫ్ బోర్డు అనేది మొహమ్మద్ ప్రవక్త కాలం నుంచి అల్లా కోసం ఒక ఆస్తిని కేటాయించి దాంట్లో వచ్చే ఆదాయంతో ఆ మసీదులను నడుపుకుంటూ అక్కడ ఉన్న పేదలకు లేదా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కానీ ఉంటే ఆ పనులు పూర్తి చేసుకోవడానికి అల్లా పేరు మీద ధనవంతులు కొద్దిగా సంపత్తిని మసీదులకు కానీ, దర్గాలకు కానీ, ఆషూర్ఖానాలకు కానీ కేటాయిస్తారు. అవన్నీ నోట్లో వేసుకోవడానికి ఈ ప్రక్షాళన తీసుకుని వచ్చినారు. ఇస్లాం ధర్మం అంటే, సున్నీ ముస్లిం అంటే మొహమ్మద్ ప్రవక్త యొక్క కల్మా ఎవరైతే చదువుతారో వాళ్ళని సున్నీలు అంటారు. ఈ వక్ఫ్ బోర్డులో మళ్ళీ షియా వాళ్లను, ఆగాఖాన్లను, బౌరాలను, హొజ్జాలను వీళ్ళందరినీ కూడా వేయడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడే మీలో ఎంత చిత్తశుద్ధి ఉంది, మీలో ఉన్న కుట్ర ఏందనేది దీన్ని చూస్తేనే అర్థమవుద్ది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్ తీసేసి అధికారాలంతా కలెక్టర్కి ఇచ్చేస్తున్నారు. ఎవరైనా ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్న కలెక్టర్ కానీ వస్తే ఈ ఆస్తులన్నీ వక్ఫ్ బోర్డు ఆస్తులు కాదని ఆయన చెప్పేస్తే ఆ ఆస్తులన్నీ వెళ్ళిపోతాయి. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న ఈ ప్రాపర్టీస్ కు డాక్యుమెంట్లు అనేవి ఉండవు. చరిత్ర చెప్తుంది, ఇది మసీద్కి సంబంధించింది, ఇది దేవస్థానానికి సంబంధించింది, ఇది చర్చికి సంబంధించింది అని చెప్పి. ఎక్కడ కూడా దేనికి కూడా అటు దేవస్థానాలకు సంబంధించిన మాన్యాలు కానివ్వండి, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన సంపత్తి కానివ్వండి, చర్చిలకు సంబంధించిన సంపత్తి కానివ్వండి, చాలా వాటికి డాక్యుమెంట్స్ ఉండవు. ఈ కుట్రంతా ఏంటంటే ముస్లింలకు కేవలం మసీదులు, దర్గాలు మిగిలిపోతాయి, దానికి ఉన్న ఆస్తులన్నీ నాశనం అయిపోతాయి. ఇటువంటి కుట్ర చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు కానీ, పదిహేను కానీ, ఇరవై ఐదు కానీ వీటన్నిటిలో ఆల్రెడీ రాజ్యాంగం భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ ఏ సమస్యలకు చెందిన ఆస్తులు ఉన్నాయో అవి యథాతథంగా ఉండాలని చెప్పి రాజ్యాంగం చెప్తే మళ్ళీ రాజ్యాంగాన్ని కూడా మార్చే కుట్ర జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా మన పొంగూరు నారాయణ గారు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన మంత్రి లాగా ఉన్నారు. ఆయన ఎన్నికల్లో మాకు హామీ ఇచ్చారు, మైనార్టీలకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేను ముందుంటానని చెప్పి. కాబట్టి నారాయణ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి నారాయణ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారు కలిసి దీంట్లో ఏమేమి అబ్జెక్షనబుల్ ఉన్నాయో మొత్తం వివరించాలా, దానికి నారాయణ గారు మాకు సహకరించాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇదే జెండా వీధిలో మీటింగ్ పెట్టి మైనార్టీల మీద ఈగ వాలినా కానీ నేను ఉంటానని చెప్పి మాకు మాట ఇచ్చినారు. కాబట్టి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మాకు అబ్జెక్షన్లు ఉన్నాయో ఆ రిప్రజెంటేషన్ అతనికి ఇచ్చిన తర్వాత రేపు పార్లమెంట్ లో చర్చ జరిగినప్పుడు మా ముస్లింల తరఫున మా ప్రతినిధిలాగా పార్లమెంట్ లో వీటి మీద ఆయన అబ్జెక్షన్ చెప్పాలని చెప్పి తీర్మానించడం జరిగింది. ఇంకా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఇంకొకళ్ళ దగ్గర పోయి అర్జీలు ఇచ్చుకొని పేపర్లలో ఫోటోలు వేసుకొని సంకలు కొట్టుకునే పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కరు కూడా సీరియస్ గా తీసుకోవాలా. మా నెల్లూరు జిల్లాలో అయితే ఈ విధంగా చేయాలని మేము భావించినాము. మిగతా జిల్లాలో ఉన్న ముస్లిం సోదరులకు కూడా మీ మీ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళకి అందరికీ పిలవండి. ఎందుకంటే ఈ ఎన్నికల్లో వాళ్ళు తెలుగుదేశం బీజేపీతో కలిసినా పర్వాలేదు, మాకు అండగా ఉంటారని భరోసా ఇచ్చిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిలబెట్టుకొని వాళ్ళ ద్వారా కార్యక్రమాలు చేయండి, చేయించాలి. చేసే విధంగా మీరు కూడా ప్రయత్నాలు చేయండి. మేము కూడా ఎవరైతే తెలుగుదేశం, నేనైతే తెలుగుదేశం పార్టీకి చేసినాను, ఇక్కడ వేరే పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మిగతా తెలుగుదేశం పార్టీకి చెందిన మైనార్టీ నాయకులు వాళ్ళ సొంత పనుల వల్ల రాలేకపోయినారు. ఇన్షాల్లా రేపు మంత్రి గారి దగ్గర పోయేటప్పుడు వస్తారని ఆశిస్తున్నాము. కాబట్టి ఈ విధంగా అందరం కూడా కలిసి ముందుకు వెళ్తే మనం ఎన్ఆర్సీ చట్టాలకి తిప్పికొట్టినాం. దీని గురించి మనం తాస్కారం కానీ చేస్తే ఏదైతే బైతుల్ మాల్ ఉందో, ఏదైతే అల్లాకు చెందిన సంపత్తి ఉందో అదంతా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి అందరం కూడా జమాత్లకు పార్టీలకు అతీతంగా ఐకమత్యంగా నారే తక్బీర్ అల్లాహు అక్బర్ అనే నినాదంతో ముందుకు వెళ్దాం. ఈ దేశం మాది, ఈ దేశంలో ఉన్న చట్టాలు మాయి, ఈ దేశానికి సంబంధించిన రాజ్యాంగం మాది. ఈ చట్టాలను, ఈ దేశ సంపదను, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అందరం కలిసి కాపాడుకుందాం. అస్సలాము అలైకుం.